ఇది చాలదు, ఇది చాలదు.
సార్ సార్
నాన్న
నేను నేను క్రిస్టియన్, కానీ మానవ సేవ ఎవరు చేస్తారు?
నాన్న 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 నాన్న
మాధవ సేవ, మానవుడు మాధవుడు దేవుడు ఎవరైనా సరే, what ever it. సో దీనికి నిజంగా I appreciate.
నాన్న నాన్న నాన్న
కానీ దేవుణ్ణి తిడతాం కొంచెం అది ఏంటంటే, మీరు పెద్దవారు, విజ్ఞులు, చదువుకున్నవారు, చాలా జ్ఞానవంతులు, సొసైటీలో విలువన్నవారు.
నాన్న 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 నాన్న
ఎందుకంటే సార్ మనం సమాజానికి ఒక మెసేజ్ ఇద్దాం, అది ఎవరైనా కానివ్వండి.
నాన్న నాన్న నాన్న.
కానీ ఏంటంటే మీరు చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే టచ్, ఈ టచ్లు, ఈ గొర్రెలు ఇవి నాకు నచ్చవు, నేను దానికి విరుద్ధుడినే.
మీరు గమనించారా జయబాబు గారు? మీరు గమనించండి, నేను ఏదో ఒక మతానికో ఓ దేవుడికో వ్యతిరేకం కాదు.
సార్ చెప్పండి.
నేను అన్యాయానికి వ్యతిరేకిని, అక్రమానికి వ్యతిరేకిని, అధర్మానికి వ్యతిరేకిని, అవినీతికి వ్యతిరేకిని.
I can
నువ్వు బయట ఒకలాగా లోపల ఒకలాగా ఉండకు. నీ పేరు మణికంఠ స్వామి అని సంతకం పెడతావు, బయట జాన్ పాల్ అని చెప్పుకుంటావు, మీ నాన్న పేరు ధైర్యంగా చెప్పుకోవు, పేరు చివరి తోక పెడతావు, ఏమన్నా అంటే కేక పెడతావు.
sir గురుగారు గురుగారు
ఇది మోసం. అందుకే నేను పెట్టేది గ్రాసం.
గురుగారు నేను గిరిజనులు ట్రైబ్ ఏరియాలో ఉంటున్నాం కదా, ఇక్కడ ఐటీడీఏ మీద నేను ఒక వార్త వేశా.
చెప్పండి నాన్న.
ఏంటంటే గిరిజనేతరులు చాలా మంది కమ్మాళ్ళు కాపులు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి గిరిజన మహిళలు ఉంచుకుని పిల్లలు కనేసి తండ్రి ఇంటి పేరు ఇంటి గారిగా పెట్టి పిల్లల్ని చదివించేస్తున్నారు ట్రైబ్ కింద. అసలు ఒరిజినల్ ట్రైబ్ అన్నవాడికి ఉద్యోగం రావట్లే, మీకు అర్థమైందా? నాన్ ట్రైబ్ ఈ ఉంచుకున్నవాడు పుట్టిందేమో ఆడు మళ్ళీ ట్రైబ్ అని పెట్టేసి వీడు రూపురేఖలన్నీ కూడా టౌన్ లో ఉన్న కమ్మోళ్ళలాగా ఉంటాయి.
అయ్య బాబు, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు? గొడవలు అయిపోతా.
Yes, this is fact, this is fact I said. నేను కూడా మీకు అంటున్నా, నేను కూడా I'm against the bloody society. మీరు ఏదైతే మాట్లాడుతున్నారో దాన్ని నేను ఒప్పుకున్నా.
నాన్న
ఏం ఒప్పుకుంటున్నాను? మీరు చేసిన ఈ వేళ పని ఎవడో చేయలేని పని చేశారు. అంటే ఎవడైనా డబ్బులు ఇవ్వగలడు, డబ్బిస్తాడు.
నవ్వు నాన్న
కానీ ఇలా ట్రాక్టర్లో వెళ్ళి అమ్మా నీకు అన్నిందా, నువ్వు తీసుకున్నావా, అరే బాబు అందులో నాలుగు ప్యాకెట్లు, ఇవన్నీ కూడా నా మనసుకు చాలా దగ్గరైంది.
నాన్న మీ మీరు నమ్ముతారా? ఆ తర్వాత వేరే వీడియోలో అది వచ్చి ఉండొచ్చు.
ఏ సార్
మేము అలా నీళ్ళల్లో ఇంకా చాలాసేపు ప్రయాణం చేసాం. ఆ నీళ్ళు అలా స్టక్ అయిపోయి చాలా కంపు కొడుతూ ఉన్నాయి.
కంపు కాదు, ఏ పాము అని ఉంటే
నేను బాధపడేది ఏమిటంటే, మేము కొన్ని గంటలు వెళ్ళొచ్చేసాం, కానీ రాత్రుళ్ళు అక్కడ కరెంటు ఉండదు, పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు. మేము కొన్ని ప్యాకెట్లో వాటర్ బాటిల్లో ఇవ్వడం గొప్ప కాదు కదా సార్.
అవును
వాళ్ళు అక్కడ ఇంకా ఉండాలి సార్, ఇంకా నీళ్లు తీయలేదు సార్. నాకు వచ్చాక కూడా బాగా పంచేమో అది నేను ఆలోచించలేదు సార్.
సార్.
అయ్యో వాళ్ళు ఎలా వాళ్ళు ఎలా ఇది నా ఆలోచన.
ఇప్పుడు ఏమైందంటే సార్, ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే సార్, హండ్రెడ్ ఫీట్ రోడ్డు వేస్తారు మొత్తం మీద. ఈ నైట్కి టోటల్ గా అది కంప్లీట్ అయిపోతుంది. అంటే మోస్ట్లీ రేపు ఎల్లుండిలో వాటర్ మొత్తం తీసేస్తారు, మొత్తం వాటర్ తీసేస్తారు.
అమ్మయ్య అమ్మయ్య అమ్మయ్య
నేను కూడా దగ్గర ఉండి వర్క్ చేస్తున్నాను. నేను కూడా అందులో కొట్టుకోవాల్సిన బతికి బయట బయటకు వచ్చా.
అమ్మో అమ్మో, ఏంటి మీరు మీరు అక్కడే ఉన్నారా?
నేను అక్కడే ఉన్నాను సార్, సేమ్.
ఓ ఓహో
నేను మీతో మాట్లాడేంత నాకు కుదరలేదు, సెట్ సరిపోలా
సార్ సార్ అదేం కాదు, మనం సార్ నేను ఒకటి చెప్పనా, మనం అంతా మనుషులం సార్, మనం అంతా మనుషులు అంతే.
సార్. సార్ సార్ నేను అదే చెప్ నేను ఏమంటున్నానంటే మీరు చెప్పే దాంట్లో మీరు చెప్పే దాంట్లో మీరు చేసి మీరు చెప్పింది ఏది చెప్పారో చేసి చూపించారు.
అదొక్కటే మన సిగ్నిఫికేషన్ sir. ఎస్
మీరు చేసి చూపించారు. I proud of you. ఎందుకంటే ఏ పాస్టర్ ఎవడైనా ఇప్పుడు అనిల్ కుమార్, సతీష్ కుమార్ వీళ్ళందరూ తల ఇరవై లక్షలు, తల పది లక్షలు, తల కోటి రూపాయలు ఇవ్వగలరు.
sir
ఇవ్వాలి కదా, ఇవ్వడం కాదు రావాలి కదా.
sir సార్
కరోనా టైంలో నేను బైపాస్ ఓపెన్ సర్జరీ అయినా నేను ప్రతి పేషెంట్ ని టచ్ చేసి కొన్ని వేల మందిని బతికిచ్చాను.
sir ఆహా
ఇండియాలో ఫస్ట్ దహన కార్యక్రమాలు చేసింది కూడా నేనే, ఒక వ్యక్తిని తీసుకొచ్చి. సో ఇక్కడ మనం గుడ్ మెసేజ్ ఏంటంటే సార్, మీరు అద్భుతమైన, అసలు మీరు మాట్లాడే మాటలు అన్ని వింటున్నాను నేను, చూస్తున్నాను. అయితే ఏంటంటే జీసస్ ని క్రిటిసైజ్ చేయడం అనేది కన్నా పాస్టర్స్ టార్గెట్ చేయండి. సో కాల్ these pastors పేరు పేరు చెప్పండి, పలానా అనిల్, పలానా సతీష్, పలానా సుబ్బారావు, పలానా అప్పారావు. ఏంటంటే మమ్మీ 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 డ్యాన్స్, అదెవడో ఏసీనా ప్రియుడు అంటది. ఇవ ఇలాంటి వాళ్ళని టార్గెట్ చేయండి. ఫుట్బాల్ ఆడండి, I will cooperate you. నేను కూడా వస్తాను మీతో పాటు డిబేట్కి ఒక రోజు ఖచ్చితంగా సార్.
నాన్న నాన్న నాన్న
కానీ ఆ, నేను అనేది ఏంటంటే ఒక మతాన్ని అంటే ఎవడో ఎవడో నమ్ముకుంటున్నాం, మీరైనా నేనే, పైన ఎవరో ఉన్నారు. ఇప్పుడు ఆయన మన సమతామూర్తిని తీసుకొచ్చారు, ఇంట్రడ్యూస్ చేశారు. ఇలాగ ఇప్పుడు సమతామూర్తిని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు పబ్లిక్ దాన్ని రిసీవ్ చేసుకున్నారు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా. అలాగే క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం ఏ మనకున్నాయి, పెద్దలు పెట్టారు, గుడ్, వెళ్ళిపోతుంది. అయితే మీ రెప్యుటేషన్ నేను ఎప్పుడు చూశానంటే మీరు నీళ్ళలోకి దిగి స్వయంగా వచ్చినప్పుడు నాకు సాక్షాత్తు దేవుడు వచ్చి ఇచ్చినంత ఫీలింగ్ కలిగింది.
నాన్న నాన్న
కారణాలు ఏంటంటే అలా చేసే మైండ్ సెట్ ఉండాలి ఫస్ట్. అదే మీరు అక్కడ కూర్చొని ఒక కోటి రూపాయలు ఇచ్చుంటే అంత గుర్తింపు ఉండదు మీకు
మనం మాకు బెంగాలీలో మాట ఉందండి జయబాబు గారు, అప్పనే ఆచార్ భక్తికర్లో ప్రచారాన్ని.
పబ్లిక్ ప్రజల కోసం. సార్ సార్ చెప్పండి సార్.
అంటే నువ్వు ఏదైతే చేస్తున్నావో అదే చెప్పు, ఏది చెప్తున్నావో అదే చెయ్యి, అంతే.
అది ఎస్, మీరు చెప్పింది, మీరు మీరు క్రిటిసైజ్ చేసేది యేసుక్రీస్తుని కాదు, అక్కడ చెప్పే పాస్టర్ని. మీరు అందరూ గొర్రెలు అంటున్నారు, వాళ్ళందరూ పాస్టర్లను తిడుతున్నారు. పాస్టర్లను తిట్టండి హండ్రెడ్ పర్సెంట్.
సార్ మీకు విషయం చెప్పనా, మా గురువు గారు అమెరికన్ సార్, క్రిస్టియన్, తెలుసా మీకు?
అయ్యా గురుగారా తెలియదు తెలియదు నాకు.
నాకు దీక్ష ఇచ్చిన గురువు గారు అమెరికన్. అలాగే మా గురువు గారు గురువు గారు ప్రభుపాదుల వారు మా పుస్తకాల్లో యేసుక్రీస్తు కూడా గురువే అని గౌరవించారు.
సార్ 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 ఖచ్చితంగా సార్.
అర్థమైందా? మా మాకు చాప్టర్ ఉంది, అలా మూడు నాలుగు చాప్టర్లు.
అవునండి.
అలా మేము మా మన సాంప్రదాయంలో అలా గౌరవిస్తే వీడి పేరు లక్ష్మీపతి పెట్టుకుంటాడు, వీడి పేరు రాంబాబు పెట్టుకుంటాడు, వీడి పేరు సాంబశివ అని పెట్టుకుంటారు, వీడు శివుడిని కామెడీ చేస్తాడు దరిద్రుడు. ఇప్పుడు తిన్నింటి వాసాలు లెక్క పెట్టడమేగా.
అలా కాదు.
ఎవడైనా నీకు నీ నువ్వు దేన్ని వ్యతిరేకిస్తున్నావో దేన్ని వ్యతిరేకిస్తున్నావో దాన్ని వాడకూడదు కదా. నువ్వు సాంబశివుణ్ణి వ్యతిరేకిస్తావా?
నేను
ఆ పేరు లేకపోతే బతకలేవా? నీతి లేని బతుకులు. మళ్ళీ దానికి వాయిస్తా, మీ నాన్న పేరు నారాయణ, నువ్వేమో ఆ పేరు సంతకం పెట్టకపోతే నువ్వు బతకవా? నువ్వు మళ్ళీనేమో ఆయనే దేవుడు ఈయనే దేవుడు అంటావా? పోనీ అందులో నీ పేరు ఉండదు, పోనీ నువ్వు సర్టిఫికెట్లో ఒకటి బయట ఒకటి.
సార్
నేను మీరు గమనించండి, I am against C for cheating, C for Christianity, ఎందుకంటే చీటింగ్ ఉంది కాబట్టి.
sir నేను నేను కాన్స్టిట్యూషనల్ రైట్ చెప్తాను సార్, మీకు కాన్స్టిట్యూషనల్ రైట్ ఇస్తాను. రైట్ ఏంటంటే as for A E L C Andhra Evangelical Lutheran సంఘం ఉంది కదా, విన్నారు కదా, ఏఈఎల్సి అంటారు కదా, ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ మిషన్.
అవును,
వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు మాకు బుక్ రాసినప్పుడు దాంట్లో ఏం రాశారంటే, చర్చిలో మాట్లాడగలిగిన హక్కు కానీ, చర్చిలో ఏదైనా చేయగలిగిన హక్కు కానీ ఒక క్రైస్తవుడికే ఉంది. బాండ్ క్రిస్టియన్. బాండ్ క్రిస్టియన్ అంటే వీడు పుట్టాక, వీడు పుట్టిందేమో ఎస్సీ కులంలో, ఈడేమో ఈ కులాన్ని వదిలేసి ఆ క్రైస్తవ మతంలోకి వెళ్ళి అక్కడ చర్చిలో పెత్తనాలు, చర్చిలో రాజకీయాలు, చర్చిలో గొడవలు. ఇప్పుడు మీరు మీరు ఎత్తుకున్న పాయింట్ ని నేను కాదంట్లా, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎత్తుకున్న పాయింట్ ఏంటి? ఏసే నా ప్రియుడు, నా రక్షకుడు, నా దేవుడు, నా మొగుడు అన్నదాన్ని మీరు తిట్టారు. అలాగే ఇప్పుడు నువ్వు పుట్టిన మతం ఏంట్రా? హిందూ మతం. నువ్వు ఏ మతంలో ఉన్నావురా? క్రైస్తవ మతంలో. క్రైస్తవ మతంలో నీ పేరు ఎందుకు పెట్టుకోలేదురా?
నేనేమంటా అంటే సార్ జయబాబు గారు, వా వాడు మతం మారడాన్ని కూడా నేను తప్పు పట్టాను సార్. మీ మీరు సార్ సార్ నేను అనేది నేను మనం ఇద్దరం రూమ్లో ఉన్నాం సార్, మనకేదో గొడవ అయింది సార్, ఈ రూము మీరు వదిలేసి వెళ్ళిపోవాలనుకున్నారు, వదిలేసాక ఇంకా నా గురించి మాట్లాడకూడదు కదా నువ్వు.
సార్ అంతే కదా సార్, ఖచ్చితంగా
అయ్యి ఆ రూమ్ నీకు నచ్చలేదు వదిలేసావా? ఆ రూమ్లో బల్ల అటువైపు పెట్టాడు, ఆ రూమ్లో డోర్ ఇటువైపు పెట్టాడు, అవన్నీ నీకు ఎందుకురా కదా? నువ్వు ఇది నువ్వు వదిలేసావు, నీ నీకు అక్కర్లేదు హిందూ ధర్మం, సర్టిఫికేట్లో హిందూ కావాలి, హిందూ దేవుళ్ళ పేరు కావాలి, మళ్ళీ వాళ్ళని తిట్టేది లో క్లాస్ ఫెలోసే కదా ఇది చేసేది.
అంతే కదా సార్, ఖచ్చితంగా
మీ ఏమండి ఇప్పుడు జయబాబు గారు వాళ్ళ నాన్న ఎదవా అంటే మీకు బీపీ వస్తుందా రాదా?
ఖచ్చితంగా సార్. ఎందుకురా సార్?
రాకపోతే మీ నాన్న పుట్టినట్టు కాదు, అంతే కదా? నేను చెప్పేది అదే, మన పూర్వీకుల్ని ఎదవలం అన్నట్టుగా ఈ దరిద్రం తయారు చేస్తున్నారు, దానికి వ్యతిరేకిస్తున్నారు.
ఖచ్చితంగా.
I'm very happy sir, కొంచెం ప్రయాణం ఉంది, మనం మాట్లాడదాం సార్. Love you sir.
ఒక కాన్సెప్ట్ ఒకటే, ఒక విషయం చెప్పేసి పెట్టేస్తా సార్.
Sir తొందరగా.
ఒకటే, ఇప్పుడు మనకు బ్రిటిష్ ముస్లిం అని ఒక ముస్లిం ఉన్నారు, మీకు ఏమైనా ఐడియా ఉందా?
లేదు సార్, లేదు సార్.
ఆ ముస్లిమ్స్ లో మనకు ప్రపంచ ముస్లిమ్స్ అందరూ ఒకటే.
సార్
పాకిస్తాన్ అంటే మనం వెళ్ళేసాం, కానీ బ్రిటిష్ ముస్లిం అని ఒకడు వచ్చాడు ఈ మధ్యన కొత్తగా.
సార్ సార్ తెలియదు సార్.
వాడు రెండు మసీదులు కట్టుతున్నారు ప్రతి ఊర్లో. వాడు ఏడు పెళ్లిళ్ళు చేసుకోమంటున్నాడు.
ఓ
మొదటి పెళ్లికి ఐదు లక్షలు, రెండో పెళ్లికి రెండు లక్షలు చెప్పినా ప్రతి పెళ్లికి డబ్బు ఇస్తానంటున్నాడు.
వచ్చిందా? మొదటి పెళ్ళి
మొదటి పెళ్లికి ఐదు లక్షలు, రెండో పెళ్లికి రెండు లక్షలు, మూడో పెళ్లికి మూడు లక్షలు. ఇది కాక ఆడి పిల్లల్ని పెంచుతున్నాడు, ప్లస్ వాళ్ళకి వ్యాపారాల నిమిత్తం డబ్బులు ఇస్తున్నాడు. మీరు రండి, I got recorded evidence, నేను చూపిస్తాను మీకు.
ఉమ్, ఉమ్,
అర్థమైంది సార్? ఇది ముస్లిం మతంలో ఉంది.
ఉమ్.
హిందూ మతంలో వచ్చేటడికి పరిపూర్ణానంద స్వామి గారు ఇక్కడికి వచ్చి చాలా మంది క్రైస్తవులు హిందువులు కింద మార్చారు.
సార్ సార్ అవును సార్ సార్
నేను కూడా వెళ్ళాను ఆ రోజు, నేను మాట్లాడాను పరిపూర్ణానంద స్వామితో. చిన్నజీయర్ స్వామి వెంకటేశ్వర స్వామి మెట్టకు వచ్చినప్పుడు నేను మాట్లాడాను.
సార్ సార్
అంటే నేను మీ సబ్జెక్ట్ ని మిమ్మల్ని కించి, మీరు గురువులు, పెద్దవారు, విజ్ఞులు, నేను మిమ్మల్ని కించపరచట్లా.
నాన్న నాన్న
బట్ మీరు టార్గెట్ చేయాల్సింది పాస్టర్స్ చేయండి. ఒకటి చిన్న రిక్వెస్ట్
నేను మీకు విషయం చెప్తాను సార్. నేను ముందే చెప్పాను, నాకు మనుషులు కావాలి. ఆ మనుషుల్ని పాడు చేసేది ఏదో దాన్ని నేను టార్గెట్ చేశాను తప్ప నేను ఏమ ఎందుకంటే నేను నాకు శత్రువులు లేరని నేను చెప్తాను పబ్లిక్లో.
అంతే.
ఎందుకంటే నేను ఎవరిని శత్రువులా భావించను. నన్ను లా పక్కన సున్నా జా కొడక అని తిట్టినోడిని కూడా నేను నేను వాడిని తిట్టను. ఎందుకంటే వాడు కూడా నా బంధువే, వాడు కూడా హిందువే, వాడు కూడా మనిషే. ఇదే నా కాన్సెప్ట్.
ఇప్పుడు మీరు మంచి మనసుతో ఇక్కడికి వచ్చి ఇంత సర్వీస్ ఇచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ కానీ సో కాల్ these people కూడా ఎవరో చేయలేదు, చంద్రబాబు నాయుడు చేశాడు.
భగవద్గీత అదే నేర్పించింది.
తర్వాత అత్యధికంగా తిరిగింది మీరే పెద్దోళ్ళు, ఇంకెవరు లేరు ఇక్కడ. I appreciate you sir.
Sir sir చాలా సంతోషం సార్.
Thank you. నేను ఎప్పుడైనా మీకు కాల్ చేస్తాను, కొంచెం మాట్లాడండి సరదాగా.
మనం మన నేను ఆనందంగా మాట్లాడతాను సార్. ఎందుకంటే ఇలా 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 పద్ధతిగా ఇలా పద్ధతిగా నీతిగా ఉండేవాళ్ళు నాకు ఎవరైనా కావాలి.
కాబట్టి పాస్టర్స్ నైకేద్దాం, పాస్టర్స్ పట్టుకుందాం.
నాకెవరైనా మీలాంటి
నేను కూడా మీకు కోఆపరేట్ చేస్తాను.
love you sir, love you.
hundred Percent pastors నైకేద్దాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా sir.
Okay sir, thank you sir, thank you sir, నమస్తే.
నమస్తే sir, నమస్తే సార్. హరే కృష్ణ హరే కృష్ణ.